అందరికీ నమస్కారం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. ఈరోజు మనం పఠించబోయే స్తోత్రం శ్రీ సాయిబాబా ప్రార్థనాష్టకం. శాంతచిత్త మహాప్రజ్ఞ సాయినాథ దయాఘన దయా సింధో సత్స్వరూప మాయాతమ వినాశక జాతి గోతాత్రిత సిద్ధ అచింత్యా కరుణాలయ పాహి మాం పాహి మాం నాథ షిరిడీ గ్రామ నివాసయ జ్ఞాన సూర్య జ్ఞానదాత సర్వమంగళకారక భక్తచిత్తమరాలస్త్వం శరణాగత రక్షక సృష్టికర్త విధాతా త్వం పాతా త్వం ఇందిరాపతి జగత్రయం లయం నేత్ర రుద్రస్త్వం సునిశ్చితం వసుధాయాం విత్తస్థానం కుత్ర నాస్తి త్వయా వినా సర్వజ్ఞస్త్వం సాయినాథ సర్వేషాం హృదయే అసి సర్వాపరాధాన్ క్షమస్వతం ఇయమే అస్తి యాచన. అభక్తి సంశయో లహరి శీఘ్రం శీఘ్రం నివారయ. త్వం దేను బాలవత్సోహం చంద్రశ్చంద్రమణిస్తదా గంగా సదృశ్య త్వత్పాదాన్ సాదరం ప్రణమామ్యహం. నిదేహి శిరసి మే త్వం కృపయా కరపంజరం శోకచింతాపహరత్వం గణో హి కింకరస్తవ. ఇది శ్రీ సాయినాథ ప్రార్థనాష్టకం. సాయినాథ పరబ్రహ్మ ఆకాశతుల్యమైన కరుణాసాగరం. ఆయన ఆశ్రయం పొందిన వారికి శాంతి, ధనం, ఆరోగ్యం, జ్ఞానం అన్నిటినీ ప్రసాదిస్తాడు. శ్రీ సాయిబాబా ప్రార్థనాష్టకం పారాయణం వల్ల భక్తుడికి అనేక ఆధ్యాత్మిక, మానసిక మరియు జీవిత సంబంధిత లాభాలు కలుగుతాయి. ఈ అష్టకాన్ని రోజు భక్తితో పారాయణ చేస్తే సాయిబాబా అనుగ్రహం లభిస్తుంది. మనశ్శాంతి మరియు భయ నివారణ కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కష్టాల నుంచి విముక్తి పొందుతారు. భక్తికి బలమైన అభివృద్ధి వస్తుంది. కర్మ విమోచనం కలుగుతుంది. సంపద, శ్రేయస్సు వృద్ధి చెందుతాయి. ఈ ప్రార్థన గౌరవంతో, భక్తితో, నమ్మకంతో పఠిస్తే షిరిడీ సాయినాథుని సన్నిధిని మన మనస్సులో సాక్షాత్కరించగలుగుతాము. ఈ అష్టకాన్ని రోజు ఉదయం లేదా సాయంత్రం పూజ సమయంలో బాబా ఫోటో ముందర దీపం వెలిగించి పఠిస్తే బాబా అనుగ్రహం కలుగుతుంది. గురువారం రోజు పఠిస్తే తొందరగా ఫలితాలు అనేవి కనిపిస్తాయి. కష్టకాలంలో ఉన్నప్పుడు ధైర్యం కోసం పఠించవచ్చు. రోజు ఒక్కసారి పఠించినా చాలు, కానీ నమ్మకంగా భక్తితో పఠించాలి. అప్పుడు బాబా మన దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరిన్ని ఇలాంటి స్తోత్రాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.